ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇవి చూపిస్తున్నారు ఏందక్క అని అనుకోకండి.
దాన్ని వ్యతిరేక పదాలు అంటారు.
శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, ముందు రోజే నేను అన్నీ తోమేసి పెట్టుకున్న పూజ గదిలో. చూడండి అన్నీ.
తెలుపు.
ఇవి మంగళారతి ప్లేటు, ఇవి మాణిక్యాలు, గంటలు, అవి పూజ గది కూడా శుభ్రం చేసుకున్నా.
తెలుపు.
ఏమేం తయారు చేసి
తెలుగు అంటే దానికి ఆపోజిట్ ఏంటి?
ఏమేం ముందు రోజే రెడీ చేసుకున్నాను చూద్దాం ఈ వీడియోలో. అన్నీ ముందు రోజే అన్నీ రెడీ చేసుకుంటే తొందరగా పూజ
ఇప్పుడు నలుపు అంటే బ్లాక్ కదా, బ్లాక్ అంటే నలుపు, దాని ఆపోజిట్ ఏంటి? వైట్.
చేసుకోవచ్చు. బోళ్ళు కూడా తోమేసి పెట్టుకున్నా.
తరగడం
ఈ గ్యాస్ ప్లాట్ఫామ్ చేసుకున్న, ఇది గ్యాస్ అన్న స్టవ్
తరగడం కాదు, తగ్గడం, కరగడం.
కడిగేసి బొట్టు గంధం పెట్టేసిన. ఇక్కడ లక్ష్మీ పద్మ
రాసినావు.
అమ్మవారికి ఇష్టమైన ముగ్గు, పద్మదళ ముగ్గు పెట్టేసిన. ఇక్కడ రెండు రోకలి, రోలు రోకలి వీటికి కూడా కడిగేసిన.
తరుగు.
ఇప్పుడు బొట్టు పెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా చేసానో. శ్రావణ మాసంలో నేను ఇట్లా రెడీ చేసుకుంటాను.
వెహికల్స్ కార్ అంటే కారే, ఒక వెహికల్స్
ముందు రోజే
కార్ అంటే తెలుసా నీకు?
రోలు రోకలిని కూడా రెడీ చేసిన చూడండి ఫ్రెండ్స్.
ఎట్లుంటది
అది చిన్నది స్వస్తి వేసిన, దీని మీద పద్మ అమ్మ లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన ముగ్గు వేసిన అన్నట్టు.
కార్ అంటే? కార్ ఏ కలర్ ఉంటుంది? ఇప్పుడు మనం కార్
అది పైన కూడా ఇట్లా కడిగేసి పసుపు కుంకుమ గంధం బియ్యం పిండితో ముగ్గు వేసిన.
అది ఒక వాహనము, అర్థమైందా?
చూడండి ఎలా ఉంది, బాగుందా?
కార్ అనేది అర్థమైంది, అది ఒక వాహనం.
కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.
ఓకే, సెకండ్ వన్ గల.
గ్యాస్ స్టవ్ ఎలా ఉంది, ముగ్గు ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్.
గల అంటే